గురజాల మండలం పల్లెగుంత గ్రామంలో నీరు చెట్టు కార్యక్రమాన్ని గ్రామ పంచాయతీ కార్యాలయంలో సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ బండి వీరస్వామి కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. అదేవిధంగా కొత్త అంబాపురం గ్రామంలో కూడా నీరు చెట్టు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇన్ఛార్జ్ ఎంపీడీఓ సూరి మాట్లాడుతూ నిత్య జీవితానికి నీరు ఎంతో అవసరమని, వాటి కోసం చెరువుల్లో పూడిక తీయటం, ఇంకుడు గుంటల్లో నీరు నిల్వ ఉండేలా చర్యలు తీసుకోవాలని గ్రామ పెద్దలకు సూచించారు. చెరువుల్లో పూడిక తీసి ఆ నీటిని పంట కాల్వలకు తరలించినట్లయితే పంట దిగుబడి పెరుగుతుందని, పూడిక తీయటం వల్ల చెరువుల్లో నీరు ఎక్కువగా వస్తాయని ఎంపీడీఓ వివరించారు. ఇరిగేషన్ శాఖ AE Anil, APO Rajeshwari, horticulture అధికారి కె శారద, ఆర్డబ్ల్యూఎస్ అధికారి సైదులు తదితరులు పాల్గొన్నారు.
వస్తారు. నా దగ్గరికి వస్తే ఒక గంటలో నేను రాయించాను.
నీరు చెట్టు ప్రోగ్రామ్ని కార్యక్రమాన్ని ప్రతి మండలంలో ప్రతి విలేజ్లో జరగడానికి నిర్ణయించినారు. ఈ ప్రోగ్రాం కింద రైతుల్లో కానీ లేకపోతే గ్రామస్తుల్లో కానీ భూగర్భ జలాలు ఎట్లా పెంచుకోవాలి, రైతుల ద్వారా వాటిలో ఉండే సమస్యలు, నీళ్లు పెంచడానికి కావాల్సిన సమస్యలు ఎట్లున్నాయి ఏంటి తెలుసుకోవడానికి ఈ ప్రోగ్రాం ముఖ్యంగా జరగడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ముఖ్యంగా చెరువులు పూడిక తీయడం, పాత కుంటలు వాటి ద్వారా వర్షం నీటిని నిల్వ చేసి భూగర్భ జలాలను పెంచడానికి ఎటువంటి భూగర్భ జలాలు పెంచుకోవడానికి ఎట్లా మ్యాక్సిమం ఎంతవరకు చేయొచ్చో అంతవరకు చేయడానికి, తర్వాత లోటుపాట్లు ఏమైనా ఉంటే అవగాహన తీసుకొని రైతుల ద్వారా సమస్యలు తీసుకొని వాటిని వెంటనే సత్వరమే ఇంప్లిమెంట్ చేయడానికి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగిందండి.
భూగర్భ జలాలు పెంచుకోవడం.
ఇది ప్రతి గ్రామంలో ప్రతి చోట జరుగుతుంది. మనకి ఈ గురజాల మండలంలో మొత్తం మీద 10 రెవెన్యూ విలేజ్లో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. 11వ తేదీ వరకు షెడ్యూల్ ఇవ్వడం జరిగిందండి. రోజుకి 2 విలేజ్ లెక్కన మనకు ప్రోగ్రాం జరగడం జరుగుతుందండి.
సర్పంచ్ గారి అధ్యక్షతన గ్రామ సభ నిర్వహింపబడింది. దానిలో నీరు చెట్టు ప్రోగ్రాం కింద మొక్కలు 20 ఎకరాలులో ఎంపిక చేయడం జరిగింది. 20 ఎకరాలు దానికి గాను 2300 టేకు మొక్కల్ని NREGS కింద ప్రతిపాదించారు.
పంట కాలువలు పూడిక
పంట కాలువలు పూడిక తీతకి 24 వర్కులు ఐడెంటిఫై చేశారు NREGS కింద. చెరువులు అవి ఏమి పూడిక తీత, ఇక్కడ చెరువులు లేవు కాబట్టి పూడిక తీతలు అవి ఏమి లేవు. అన్ని పంట భూములే కాబట్టి దానిలో ఇంకుడు గుంటలు కానీ ఏమైనా స్టోరేజ్ ట్యాంక్స్ నీళ్ళు ఉంచుకోవడానికి అవకాశం లేదు కాబట్టి ఇక్కడ మొక్కలు, టేకు మొక్కలు,
అధికంగా
టేకు మొక్కల్ని వాటి
టేకు మొక్కలు, వేప మొక్కలు, టేకు మొక్కలు కాలువగట్ల మీద, చెరువు రోడ్ల పక్కన
ఆమోదించడానికి.
సైడ్ కాలువలు ఏమైనా వేసారా? రోడ్ సైడ్స్ ఏమైనా కట్టారా? పంట కాలువలు
పంట కాలువలు చెరువులు అక్కడ అంబాపురంలో కనబడాలి.
కాలువ వాళ్ళు చేయరా? కాలువ జేఈలు వాళ్ళు చేయరా?
Horticulture officer.
అని మీ ఇష్టం, మీరు ఎట్లా పెడతారు? 2 మీటర్లు పెడతాం.
కేటగిరీ సైజ్ వదినమ్మ వాళ్ళ తల్లి నేను వచ్చుకున్నాను.
2 మీటర్లు అంటే 6 అడుగులు వస్తుంది. అదే
ఈమె తల్లి వాళ్ళ ఆడ చేసే వాళ్ళ ఆడను వాళ్ళ అమ్మ నేనే.
ఆయన
చెప్పేదేనమ్మా, మాజీ సర్పంచ్ భార్య తను.
ఎంత ఎంత
వాళ్ళే ఫారెస్ట్ బీట్
వచ్చే నెలలో వస్తాయి.
ఈ కార్డు మీద
ఇప్పుడు ఈ కార్డు వేరు చేయించుకోండి. కార్డు వేరు చేయించుకుంటే ఇప్పుడు నీకు సపరేట్ కార్డు.